Hi friends, very very good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అంటే ఈ సీజన్లో బాగున్నాను అంటే ఎప్పుడో ఒకసారి దగ్గు జలుబు వస్తుందిలేండి కామన్గా. సో లైట్గా కోల్డ్ అయితే ఉంది. మీకోసం మా ఇంటి చుట్టూ వ్యూ చూపిద్దామని చెప్పేసి టెర్రస్ మీదకైతే వచ్చాను. బాగా మంచు అయితే విపరీతంగా ఉందన్నమాట. ఫైవ్ థర్టీకి లేచినప్పుడు చలి ఉంది కానీ ఇంత మంచి అయితే లేదు. మళ్ళీ టైం పెరిగే కొద్దీ మార్నింగ్ టైంలో మంచు కూడా పెరిగిపోతూ ఉందన్నమాట. మా ఇంటి చుట్టూ వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. సో ఇక్కడ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి. నైటే ముగ్గు అయితే పెట్టేశానండి. ఇంకా చలికాలం అంటే ఎక్కువ నైటే పెట్టేస్తాం కదా. ఇక మార్నింగ్ టైంలో చలికి మంచుకి ఇంటి బయటకైతే రానండి. అవన్నీ కూడా ఇంటి చుట్టూ చేసుకునే పనులు, ఇంటి ముందు చేసుకునే పనులన్నీ కూడా నైటే చేసుకుంటాను. సో నైటే దొండకాయలు కూడా కట్ చేసుకున్నాను అనమాట. అంటే దొండకాయలు కట్ చేయడం ఒక గంట పడుతుంది కదా, ఉడకడం కూడా చాలా టైం పడుతుందని చెప్పేసి నైటే కట్ చేసి మార్నింగ్ టైంలో వెంటనే తాలింపు అయితే వేసానండి. ఇంకో పక్కన టీ పెట్టేశాను, ఇంకొక స్టవ్ మీదేమో నీళ్లు పెట్టేశాను, రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఇంకా ఉప్మా అనేది చేయాలండి. దానికోసం అని చెప్పేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం తురుము అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. సో ఇవన్నీ చేస్తూ ఉండగానే ఇంటి ముందుకి ఇవి కోన్లు అవన్నీ పట్టుకొని వచ్చారనమాట. తోపుడు బండి మీద వచ్చారు. సో రేవతికి గాజులు తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ప్లాస్టిక్ గాజులు తీసుకోవాలని చెప్పేసి. అంటే మట్టి గాజులు తీసుకుంటే కింద పడినప్పుడు అవన్నీ కూడా కోసుకుపోతున్నాయి, ఒక గాజులు తీసుకుందామని అనుకున్నాను సార్పాకు వెళ్ళినప్పుడు. సో ఇంటి ముందుకే వచ్చాయి కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే లేట్ అయిపోయిందనమాట. ఒకటి కొందామని బండి ఆపితే తీరా ఎన్ని కొనాల్సి వచ్చిందనమాట. రేవతి ఏమో కోన్ కావాలంది, నేనేమో రెండు జతల బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. తర్వాత కుంకుమ ఒకటి తీసుకున్నాను. అలాగే గొలుసు అయితే బాగుందండి, ఇంకా సింపుల్గా ఉంది, వన్ ఫిఫ్టీ రూపీస్ అని తీసుకున్నాను. సో అలాగా త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే చేశాను. మా వారి చేత తిట్లు కూడా తిన్నానమాట. బ్యాంగిల్స్ ఒకటే అని చెప్పేసి ఇన్ని తీసుకున్నావా అన్నారనమాట. మనం ఒకటే కొనటానికి వెళ్తాం కానీ అక్కడికి వెళ్ళేసరికి నాలుగైదు రకాలు కొనాల్సి వస్తుందండి పిల్లలు కాబట్టి. ఇంకా రబ్బర్ బ్యాండ్స్ ఇవన్నీ కూడా క్యూట్గా ఉంటాయని చెప్పేసి కొంటాము. సో అలాగా ఒక హాఫ్ అన్ అవర్ అక్కడే లేట్ అయిపోయిందనమాట. ఇంట్లోకి వచ్చిన తర్వాత పిల్లల్ని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేయించి స్కూల్కి అయితే పంపించాను. తర్వాత రేవతికి తలంతా కూడా చుండ్రు వచ్చేసిందని చెప్పేసి కుంకుడుగాయలతో షాంపూ అయితే తయారు చేస్తానమాట. కుంకుడుగాయ, మెంతులు, సీకాయ, మందారమాకులు ఇవన్నీ కూడా నైటీ నానబెట్టేసుకుంటే మంచిగా షాంపూ అయితే రెడీ అయిపోతుంది, వేడి చేయనక్కర్లేదు. కానీ నేను నైట్ మర్చిపోయాను అనమాట. ఇంకా మార్నింగ్ టైంలో, అంటే మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ తలస్నానం చేపిద్దామని చెప్పేసి ఇంకా ఆఫ్టర్నూన్ టైంలో కుంకుడుగాయలన్నీ కొట్టేసి కొంచెం హాట్ వాటర్ పోసేసి వేడి నీళ్ళలో అలా ఉంచానమాట. ఈ మధ్య కుంకుడుగాయలతో పోస్తే జుట్టు అంతా ఊడిపోతుందని చెప్పేసి రేవతి పేచీ పెడుతుంది అనమాట. ఎందుకంటే కుంకుడుగాయల లోపల ఉంటుంది కదా గుండ్రంగా కాయ, అదంతా కూడా జుట్టుకు పట్టేసి మొత్తం కూడా చిక్కు చిక్కు అయిపోతుందని చెప్పేసి ఏడుస్తుంటే ఇదిగోండి ఇలా చేయాల్సి వస్తుందన్నమాట. లేకపోతే మామూలుగా అంతే పోసేస్తాను, కానీ రేవతి కోసం ఇలాగ ఫిల్టర్ చేసేసి ఒక గిన్నెలోకి తీసుకొని చిక్కు పడకుండా ఉంటుందని చెప్పేసి అలాగ షాంపూ అయితే తయారు చేస్తున్నానండి. మొన్న ఒకసారి లేట్ అయిపోతుందని చెప్పేసి ప్యాంటుని షాంపూతో పోసానండి. ఇంకా అంతేనండి, తర్వాత నుంచి కూడా మళ్ళీ కుంకుడుకాయలతో పోసేదాకా కూడా జుట్టు అయితే చాలా విపరీతంగా ఊడిందనమాట. రోజు ఆ జుట్టు చూసి రేవతి ఏడవడమే, నా జుట్టు అంతా కూడా పాడైపోయింది మొత్తం షాంపూతో పోసావు కుంకుడుకాయలతో పోయమంటే, సో పలచగా అయిపోయింది, ఇంత లావుగా ఉండేదో అని చెప్పేసి ఏడుస్తుందనమాట. ఈసారి సండే వస్తే నాకు కుంకుడుకాయలే కావాలి, సీకాయతో కుంకుడుకాయలతో మెంతులతో ఎప్పుడు పోసినట్టే పోయి, నువ్వు షాంపూలు వాడకు అని చెప్పేసి గట్టిగా క్లాస్ ఇచ్చిందనమాట. ఎప్పుడు నేను కుంకుడుకాయలే ప్రిఫర్ చేస్తానన్నమాట రేవతికి. అయితే ఈసారి కొంచెం బద్దకిచ్చి షాంపూతో పోసాను, అది కూడా షాంపూ తనకి పడలేదనమాట. దానివల్ల హెయిర్ ఫాల్ బాగా అయిందండి, చాలా అంటే చాలా ఊడిపోయిందనమాట. ఈసారి కుంకుడుకాయలతో షాంపూ రెడీ చేశానండి. ఇంకా స్కూల్ నుంచి రాగానే రేవతికి తలస్నానం అనేది చేయించాలి. సో షాంపూ మధ్యాహ్నం టైంలో రెడీ చేశాను కాబట్టి ఇంకా గోరింటాకైతే చాలా వచ్చిందనమాట. ఒక చెట్టుకైతే కాకరతీగ మొత్తం అల్లుకుపోయింది, ఇంకొక చెట్టు ఏమో ఇప్పుడిప్పుడే చిగుర్లు వచ్చింది. సో మొన్న రీసెంట్గా వర్షాలు పడుతూ ఉన్నాయి కదా, సన్న తుప్పలు పడుతుంది, నేను కూడా వాటర్ ఇస్తున్నాను కాబట్టి ఈవినింగ్ టైంలో మళ్ళీ చిగుర్లు వచ్చేసింది అనమాట. గోరింటాకు ఎర్రగా పండాలి అంటే మీకు ఒక చిట్కా అయితే చెప్తానండి. వీడియో స్కిప్ చేశారనుకోండి మిస్ అవుతారనమాట. సో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ మూడు స్పూన్ల పెరుగు అయితే తీసుకుంటున్నాను, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే తీసుకుంటున్నాను, అది కూడా నల్ల చింతపండు అనమాట. తర్వాత ఒక స్పూన్ అంత పంచదార అయితే తీసుకున్నాను, ఫుల్గా ఒక లెమన్ అయితే వేసుకున్నాను అనమాట, అంటే లెమన్ రసం అయితే తీసుకున్నాను ఇక్కడ. తర్వాత సో ఇవంతా కూడా ఒక పావు గంట సేపు నానబెట్టేసేయాలి. స్పూన్తో చింతపండు, పంచదార, నిమ్మకాయ మొత్తం కలిసే విధంగా కలిపేసి సో పక్కన పెట్టేసేయండి. ఒక పదిహేను నిమిషాలు అలా పక్కన పెట్టేశారనుకోండి చింతపండు కూడా బాగా నానిపోతుంది కదా. సో స్పూన్తో అంతా కలిపేసి ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేశాను. తర్వాత గోరింటాకు అంతా కూడా ఈనెలు తీసేసి రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఇప్పుడు పెద్ద మిక్సీ జార్లో గోరింటాకు కొంచెం కొంచెంగా వేసుకుంటున్నానండి. నేను రెండు సార్లుగా మిక్సీ పట్టేస్తాను. మొత్తం ఒకేసారి వేసామనుకోండి తిరగదు కదా, సో వాటర్ కూడా ఎక్కువ వేసామనుకోండి తిరగట్టేదని చెప్పేసి మొత్తం జారుగా అయిపోతుందని చెప్పేసి ఫస్ట్ ఒక టూ లేయర్స్ దాకా వేసేసి మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా పెరుగు చింతపండు అదంతా కూడా వేసేసి ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ అయితే తీసుకొని ఫస్ట్ ఒక టూ అవర్ పల్స్ ఇచ్చిన తర్వాత మిగిలిన గోరింటాకు కూడా వేసేసి మళ్ళీ ఒక రెండు మూడు స్పూన్ల వాటర్ అయితే ఇచ్చేసి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాను అనమాట. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ మధ్య మధ్యలో ఆపుకుంటూ పల్స్ ఇచ్చామనుకోండి గోరింటాకు అనేది జారుగా కాకుండా ఉంటుందన్నమాట. సో మనకి వాటర్ ఎక్కువ ఇచ్చామనుకోండి జారుగా అయిపోతుంది, పెట్టుకునేటప్పుడు కూడా కారిపోతుంది అనమాట. చూసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో తర్వాత మనం పిల్లలకి విక్స్ కానీ వ్యాంపోరబ్ కానీ వాడతాం కదా, అది కొంచెం వేసానమాట. సో అది వేయడం వల్ల కలర్ చూడండి చాలా చేంజ్ అయిపోయింది కదా. సో ఇదేనమాట మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి. ఇది వేయడం వల్ల గోరింటాకు త్వరగా పండిపోతుంది అనమాట. మిక్సీ జార్లో నుంచి తీసి గిన్నెలోకి వేసానండి చేత్తో. చూసారా చెయ్యి అప్పుడే కాషాయం రంగులోకి వచ్చేసింది. ఇంకా గోరింటాకు పెట్టుకున్న టూ are three hours ఉన్నారనుకోండి ఇంకా ఎర్రగా పండిపోతుంది అనమాట. నేనైతే ఒక హాఫ్ అన్ అవరే ఉంచుకున్నానండి, పిల్లలకి స్నాక్స్ చేద్దామని చెప్పేసి అలా పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగేసుకున్నాను. చూసారా ఎలా పండిందో. విక్స్ వ్యాంపోరబ్ వేయడం వల్ల కొద్ది టైంలోనే కలర్ అయితే వచ్చేసింది అనమాట. ఇంకా టూ are three hours ఉంచుకున్నారనుకోండి చెయ్యి అంతా కూడా ఎర్రగా పండిపోతుంది. నాకైతే కాళ్ళకు పెట్టుకున్నాను కానీ నలుపు అయితే రాలేదండి, బాగా మెరూన్ కలర్లో వచ్చేసింది అనమాట. కాళ్ళకైతే ఎక్కువసేపు పెట్టుకున్నాను. మీరు ఎప్పుడైనా గోరింటాకు మిక్సీ పట్టేటప్పుడు జండుమ్మ కానీ విక్స్ వ్యాంపో రబ్ కానీ కొంచెం వేసి చూడండి. సో పెట్టుకున్న తర్వాత ఎలా పండింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంటి ముందుకి కేజీ అల్లం వెల్లుల్లి నూట యాభై రూపాయలు అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేస్తున్నారనమాట. సో అల్లం పేస్టు వెల్లుల్లి పేస్ట్ రెండు అయిపోయాయి, అందుకని చెప్పేసి ఇంటి ముందుకు వచ్చినప్పుడు తక్కువ రేట్లో తీసుకున్నాను. అల్లం అంతా కూడా మొత్తం చెక్కు తీసేసి మిక్సీ పట్టేసుకున్నాను. వెల్లుల్లి కూడా మిక్సీ పట్టేసుకుని ఇలాగా చేసుకున్నాను అనమాట. కర్రీస్లోకి మార్నింగ్ టైంలో టీ పెట్టుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుందండి. సో అల్లం అప్పటికప్పుడు దంచుకుని వేసుకోవాల్సి వస్తుంది. వన్ మంత్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే రెడీగా పెట్టుకున్నానండి. సో మార్నింగ్ టైంలో అల్లం ఎక్కువగా టీలోకి వాడతామండి. సో పిల్లలకి ఏవైనా రెసిపీస్ చేసినప్పుడు అల్లం వెల్లుల్లి వాడతాం కదా, సో అప్పటికప్పుడు మిక్సీ పట్టుకోవటం దంచుకోవటం అలా అయిపోతుందని చెప్పేసి ఇలా మిక్సీ పట్టుకొని స్టోర్ చేసుకున్నాం అనుకోండి, సో మార్నింగ్ టైంలో వంటలు అనేవి టీ అనేవి ఈజీగా అయిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి పిల్లలు గోబీ సిక్స్టీ ఫైవ్ అడిగారనమాట. సో ఫ్రెష్గా ఉంది క్యాలీఫ్లవర్ కూడా, సో చేసేద్దామని చెప్పేసి చేస్తున్నాను. సింపుల్గా చెప్పేస్తానమాట, సో బోర్ కొట్టకుండా. ఫస్ట్ అయితే అర కేజీ ఫ్లవర్ అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. పురుగులు ఉంటాయి కాబట్టి నీట్గా క్లీన్ చేసుకోవాలి. మరీ పెద్ద సైజులో కాకుండా మరీ చిన్న సైజులో కాకుండా మీడియం సైజులో కట్ చేసుకున్నాను. ఒక గిన్నెలో సాల్ట్ వేసుకున్నాను, రెండు స్పూన్ల సాల్ట్ అయితే తీసుకున్నాను. తర్వాత ముక్కలన్నీ కూడా వేసేసి బాగా మరుగుతున్న వాటర్ అయితే పోసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేశాను అనమాట. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ముక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. సో ఇలా వేడి నీళ్ళు పోయటం వల్ల పురుగులు ఏమన్నా ఉంటే చనిపోతాయి, నాప వాసనలాగా ఉంటుంది కదా, అది కూడా పోతుందని చెప్పేసి ఇలా చేస్తారు. సో ముక్కలన్నీ కూడా ఫిల్టర్ చేసుకున్నాను. వాటర్ అంతా కిందకు వచ్చేసింది. ఇప్పుడు వేరొక గిన్నెలోకి మనం ముక్కలన్నీ కూడా తీసుకొని దీనికి ఇప్పుడు కోటింగ్ అయితే ఇవ్వాలన్నమాట. సో ముక్కలు ఆల్మోస్ట్ వేడి వేడి నీళ్ళలో వేసాం కాబట్టి ఒక వంతు ఉడికిపోయినట్లే. ఇప్పుడు ఒక నాలుగు స్పూన్ల పెరుగు అయితే తీసుకున్నానండి. పెరుగు కూడా పుల్లటి పెరుగు కాదు, ఫ్రెష్ పెరుగు అనమాట. ఒక పెద్ద స్పూన్ అంత కారం, అర స్పూన్ పసుపు, అర స్పూన్ గరం మసాలా, అర స్పూన్ ధనియాల పొడి, కరివేపాకు ఒక రెండు రెమ్మల కరివేపాకు సన్నగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా అంతే అనమాట. ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ అయితే వస్తుందని చెప్పేసి. తర్వాత లెమన్ ఫుల్గా పిండేసాను అనమాట. ఆ లెమన్ పిండడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. తర్వాత ఒక స్పూన్ అంత ఒక పెద్ద స్పూన్ అంత ఆయిల్ కూడా తీసుకున్నాను. సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా మ్యాగ్నేట్ చేయాలన్నమాట. సో మొత్తం కూడా ఆ ఫ్లవర్ ముక్కలకి పట్టించాలి. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ మసాలాలు కూడా ఫ్లవర్కి పట్టించాలి. ఈ మసాలా పౌడర్స్ అన్నీ ముక్కలకి పట్టించిన తర్వాత ఒక నాలుగైదు స్పూన్ల మొక్కజొన్న పిండి ఉంటుంది కదండి, సో అదైతే తీసుకున్నాను. అది త్రీ బై ఫోర్త్ కప్ అనమాట. సో అదే కప్పుతో రైస్ ఫ్లోర్ అనమాట, వరిపిండి కూడా తీసుకున్నాను. తీసుకొని మళ్ళీ మొత్తం కోటింగ్ లాగా చేసుకోవాలి. మధ్యలో మీకు ఏమైనా కొంచెం పెరుగులో వాటర్ ఉంటుంది కాబట్టి కొంచెం లూజ్ అయింది అనుకుంటే మళ్ళీ పిండి అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే కరెక్ట్గా సరిపోయిందనమాట.
కరెక్ట్గా కోటింగ్ అనేది సరిపోయింది. చూసారు కదా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టేసేయాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఇదిగోండి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇంకా మనం పకోడీలు వేసుకుంటాం కదా, అలాగా ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటని సిమ్లో పెట్టేసుకోవాలి. మొత్తం వేసిన తర్వాత మంటని సిమ్ టు మీడియంలో పెట్టుకొని కాల్చుకోవాలన్నమాట. జారుగా అయిందనుకోండి, మళ్ళీ కోటింగ్ అనేది జారుగా అయిందనుకోండి, మనకి ముక్క ముక్కలానే ఉంటుంది, పక్కన పిండి పిండిలా ఉంటుందన్నమాట. సో స్టఫింగ్ అనేది చూసి చేసుకోవాలి. జారుగా ఉంటే కొంచెం పిండి అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ముక్కలన్నీ కూడా బంగారు రంగులోకి వచ్చిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. ముందుగా తీసేసారనుకోండి లోపలంతా కూడా పచ్చి పచ్చిగా ఉంటుందన్నమాట. మనకి పైన కోటింగ్ మాత్రమే ఉడికిపోతుంది కానీ ఫ్లవర్ అంతే ఉంటుందన్నమాట. తినేటప్పుడు ఫ్లవర్ స్మెల్ వస్తుంది అనమాట. సిమ్ టు మీడియంలోనే పెట్టుకుని వేయించుకోవటం వల్ల చక్కగా ఉడికిపోతుందన్నమాట ఫ్లవరు. సో ఇలాగ బంగారు రంగు వచ్చిన తర్వాత తీసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక అర స్పూన్ జీలకర్ర వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నానండి. తర్వాత కరివేపాకు కొత్తిమీర వేసుకొని అవి చిటపటలాడేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక రెండు మూడు స్పూన్ల పెరుగు అయితే తీసుకున్నాను మళ్ళీ. సో ఒక అర స్పూన్ కారం వేసుకున్నాను, కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం కలిసే విధంగా కలిపేసుకున్నాను. పెరుగులో వాటర్ ఉంటుంది కాబట్టి అది డ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. సో వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత కారం కూడా చక్కగా ఉడికిపోయి మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. సో అప్పుడు మనం రెడీగా పెట్టుకున్నాం కదా ఫ్లవర్ ముక్కలు గోబీ సిక్స్టీ ఫైవ్, అవి వేసేసుకొని ఒకసారి మొత్తం కలిసే విధంగా కలిపేసుకొని ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే రెడీ. ఎంతో రుచికరమైన గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ అయిపోయిందండి. నిజం చెప్పాలంటే మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారండి. సో మా అత్తయ్య మామయ్య ఊరికి వెళ్ళారు ఇది చేసేటప్పుడు, వాళ్ళు వచ్చేసరికి కూడా లేదనమాట. నేనే వాళ్ళకి టేస్ట్ చూపిద్దామని చెప్పేసి ఒక చిన్న బయట ఉంచాను, అట్లా రెండు పీసెస్ అయితే ఉంచాను. చాలా బాగుందని చెప్పారు. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను.